హలో ఆల్, నల్లపూసలు కొందామని చెప్పేసి షాప్కి అయితే వెళ్ళాము. ఇక్కడ నల్లపూసలు మనకి త్రీ గ్రామ్స్ నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాయి. మీకు ఇందులో ఏ మోడల్ నచ్చిందో నాకు కమెంట్ చేయండి. నాకైతే ఈ మోడల్ నచ్చింది. ఇది స్మాల్ నల్లపూసలు వచ్చి డబుల్ లేయర్ వచ్చింది. సో నాకు ఇదైతే మోడల్ బాగా బాగా నచ్చింది. ఇది ఒక ఆల్మోస్ట్ టెన్ గ్రామ్స్ ఉంటుంది. అలాగే మేము స్టడ్స్ కూడా చూసాము. ఈ స్టడ్స్ చిన్నపిల్లలకి కూడా బాగుంటాయి. వన్ పాయింట్ ఫైవ్ గ్రామ్ నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాయి. ఇంకా అలానే కాసుల పేరు కూడా చూసాము. లాంగ్ హారాస్ అయితే చూసాము వెళ్ళి. అక్కడ ఓల్డ్ మోడల్ అయితే చూపించారు వాళ్ళ షాప్లో. మేము ఓల్డ్ ప్లస్ న్యూ మోడల్ రెండు చూసామండి. మా ఎక్కువ అయితే న్యూ మోడల్ బాగుంది, కానీ ఓల్డ్ ఓల్డ్ అయితే కొంచెం ట్రెడిషనల్గా ఉంటుంది అనేసి ఎక్కువ అయితే ఓల్డ్ ప్రిఫర్ చేస్తూ ఉన్నాము. ఈ కాసుల పేరు స్టార్టింగ్ యాభై ఐదు గ్రాముల నుంచి ఉందండి. యాభై ఐదు గ్రాములు అయితే చాలా డెలికేట్గా ఉంది. ఈ మోడలు ఆల్మోస్ట్ మనకి సెవెంటీ ఎయిట్ గ్రామ్స్ పడుతుంది. కింద మనకి పెండెంట్ వచ్చింది, లక్ష్మీదేవి పెండెంట్ విత్ కాసులు. ఇది ఇంకో మోడల్ అండి. ఇదే టోటల్గా యాంటిక్ పీస్.